హరే కృష్ణ ఆత్మ బంధువులకు ఈరోజు ఒక గంభీరమైన టాపిక్ తీసుకుందామండి. అది హెయిర్ ఫాల్. చాలా వీడియోస్ వస్తున్నాయి, చాలామంది చెప్తూనే ఉంటారు, ఏదో ఒకటి మీకు అందరికి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కానీ ఒక కొన్ని నా యొక్క లైఫ్లో ఉన్న అబ్జర్వేషన్స్ చెప్దామని నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. సో హెయిర్ ఫాల్ను తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? First of all hair fall ఎందుకు వస్తుంది అంటే మెయిన్ మన టెంపరేచర్ మెయింటెనెన్స్ అండి. మన శరీరంలో ninety eight point four degree Fahrenheit is the మన బాడీ టెంపరేచర్, ఇది main. So ninety eight point four degree Fahrenheit కంటే ఒక డిగ్రీ ఎక్కువగా మన తల మీద మెయింటైన్ అవుతుంది. ఇది ఒకటి మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఇలా ఇలా పెట్టుకొని చూడండి. ఇలా పెట్టుకున్నప్పుడు మీకు టెంపరేచర్ ఇక్కడికి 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 చాలా తేడా ఉంటుంది. ఇక్కడ temperature maintenance one degree two degrees ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు హెయిర్ ఫాల్ వస్తుంది. ఇది రీజన్ అంతే. సో ఎలా దీన్ని అబ్జర్వ్ చేయొచ్చు అంటే, ఒకటి మన యొక్క స్కాల్ప్ అంటే ఈ మాడు ఉంది కదా, ఈ తల అంతా ఎప్పుడైతే టెంపరేచర్ ఎక్కువైతుందో హెయిర్ ఫాలికల్ ఆ టెంపరేచర్ను తట్టుకోదు. ఎప్పుడైతే ఆ హెయిర్ ఫాలికల్ ఆ టెంపరేచర్ను తట్టుకోదో అప్పుడు ఆ హెయిర్ ఫాలికల్ ఎండిపోద్ది. ఎప్పుడైతే ఎండిపోద్దో రాలిపోద్ది, అంతే రీజన్. మీకు వరి తెలుసు కదా, వరి మొక్కలు మీరు నీళ్ళల్లో ఉంటాయి. ఎప్పుడైతే నీళ్లు ఎండిపోతాయో అప్పుడు వరి మొక్క ఎండిపోతుంది. అంటే ఒక చెట్టు కుండీలో ఉన్నటువంటి చెట్టుకు నీళ్లు పోయకపోతే ఏమవుతుంది, ఎండిపోతుంది. అలాగే ఈ యొక్క సర్క్యులేషన్ ఏమవుతుందంటే, ఒకటి ఈ మాడు మీద సర్క్యులేషన్ ఎక్కువగా రావడం, అంటే హై సర్క్యులేషన్ రావడం వల్ల టెంపరేచర్ పెరుగుతుంది. ఎందుకు వస్తుంది ఇది? ఒకటి వచ్చేసి నిద్రలేమి, అంటే సరిగా నిద్రపోకపోవడం, అంటే ఎక్కువసేపు మనము గడపడం, నిద్రను కాయడం. ఎందుకంటే జస్ట్ ఒక నలభై యాభై సంవత్సరాల కిందటి వరకు కూడా ప్రతి విలేజ్లో పెద్దగా లైట్లు లేకుండా, యాభై అరవై ఏళ్ళ కింద వరకు పెద్దగా సాయంత్రం ఆరేడు కాగానే లైట్లు లేకుండా చిమ్మ చీకట్లో నిర్మానుష్యంగా హాయిగా ఆరేడు గంటలకే ఊర్లన్నీ నిద్రపోయేది. సో ఈ నలభై యాభై సంవత్సరాలలో ఏమైపోయింది, మనకు ఇప్పుడు ఎల్ఈడి లైట్స్ వచ్చినాయి, ఫ్రీగా తక్కువ కరెంటు వాడుకొని అది ఎక్కువ లైటింగ్ ఇస్తుంది. సో అప్పుడు ఏమైపోయింది అంటే అన్ని సిటీస్ కానీ పల్లెటూర్లలో ఎవరి ఇంట్లో కూడా టెన్ దాకా కూడా మినిమం లైట్స్ వెలుగుతూనే ఉన్నాయి. టెన్ లెవెన్ ట్వెల్వ్ వరకు లైట్స్ వెలుగుతున్నాయి కదా. ఎప్పుడైతే అట్లా లైట్స్ వెలుగుతాయో మన యొక్క కళ్ళు రెస్ట్ తీసుకో అనమాట. సో ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు ఏం జరిగింది, ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మన యొక్క కన్ను యాక్టివ్గా ఉంది, అయితే నిద్రపోకుండా, ఎందుకంటే లైట్ని తీసుకుంటుంది కాబట్టి. సో ఎప్పుడైతే అట్లా ఉంటుందో అది రెస్ట్ తీసుకోదు. అప్పుడైతే అది రెస్ట్ తీసుకోదో బాడీకి రెస్ట్ ఇవ్వదు. బాడీకి ఎప్పుడైతే రెస్ట్ ఇవ్వదో మైండ్ రెస్ట్ తీసుకోదు. మైండ్ ఎప్పుడైతే రెస్ట్ తీసుకోదో సర్క్యులేషన్ పెంచుతుంది. ఎప్పుడైతే సర్క్యులేషన్ పెంచుతుందో ఆ సర్క్యులేషన్ ఖాళీగా పెంచుతుందా, మెదడు అన్నప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తుంది. ఆ మెదడు ఆలోచన పద్ధతి అప్పటికప్పుడు ఒక నాలుగైదు గంటల పాటు పాత వాళ్ళతో పోలిస్తే ఎక్కువగా ఆలోచిస్తుంది ఈ తరం.
ఇది అసలు రీజన్. పాత వాళ్ళకి ఇన్ని చిక్కులు, స్ట్రెస్సు, కొట్లాట, పంచాయతీ, లేకుంటే చెప్పాలంటే కాంపిటీషను, ఇవన్నీ లేవు కదండి. జస్ట్ ఏదో ఆహారం తీసుకున్నారు, వాళ్ళు పడుకునేది ఆరేడు గంటలకు నిద్రపోయి మళ్ళీ మార్నింగ్ చేసేది, అంతగా రెస్ట్ వాళ్ళకి రిస్క్ లేదు. కానీ ఇప్పుడున్న తరానికి చాలా risk, competition and settle settle కావాలనేటువంటి ఒక తపన అండ్ ఫైనాన్షియల్ గ్రోత్ గురించి చాలా కష్టపడుతుంది తరం. సో అందు గురించి ఈ యొక్క మెయిన్ ప్రాబ్లం ఏంటంటే టెంపరేచర్ ఇక్కడ ఎక్కువ కావడం. సో దీనికి పరిష్కారం ఏం చేయాలి? యాక్చువల్గా ఈ పరిష్కారము అంత ఈజీ కాదు, కానీ ట్రై చేద్దాం. ఒకటి వచ్చేసి వీలైనంత వరకు ఈవినింగ్ కాగానే అంటే మనం టెంపరేచర్ను తగ్గించడానికి అంటే గాగుల్స్, అంటే లైట్ గాగుల్స్ అంటాం కదా, ఎల్ఈడి లైట్లను తట్టుకునేటువంటి గాగుల్స్ మెయింటైన్ చేయాలి. అంటే గాగుల్స్ అంటే అండి ఎవరికైనా పాయింట్ ఉన్న వాళ్ళు వాళ్ళు దాన్ని ఫిల్టర్స్ వాడుకోవచ్చు, పాయింట్ లేని వాళ్ళు ఫిల్టర్ ఉన్నటువంటి కళ్ళద్దాలు పెట్టుకోవాలి, చీకటిని కూడా చూడగలిగేటట్టుగా. సో అప్పుడు అది ఏమవుతుందంటే ఆ యొక్క ఇంటెన్సిటీ ఆఫ్ లైట్ కంటి నుంచి బ్రెయిన్కి పోయి బ్రెయిన్కు కాస్త ప్రశాంతత దొరుకుతుంది. ఇది number one. Number two, stressful life. చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ అంటే కోపము, బాధ, ఇరిటేషను, భయము, అవమానము, ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా అవస్థ, దుఃఖాలు, విచారము, ద్వేషము, పగ, ప్రతీకారము, ఇక్కడ అన్సాటిస్ఫాక్టరీ లైఫ్, అసంతృప్తమైనటువంటి జీవనము. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పినవి చాలా పెద్ద విషయాలండి. ఇది ఎక్కువగా ఈ యొక్క యువతరం మెయింటైన్ చేస్తుంది. ఈ దీనివల్ల ఏమవుతుందంటే హై స్ట్రెస్ఫుల్ హార్మోన్స్ కాస్త టెంపరేచర్ను మాడు మీద ఆ టెంపరేచర్ను మెయింటైన్ చేస్తాయి. ఎప్పుడైతే ఆ temperature one two degrees Fahrenheit పెరిగిందో హెయిర్ ఫాలికల్ డ్రై కావడం, రాలిపోవడం. సో సో ఇక్కడ యాక్చువల్గా మనకు మనమే ఏదో డిసీజ్ వచ్చింది కాదండి, హెయిర్ అసలు ఫాల్ కావడానికి రీజన్ ఇది అనమాట. సో మూడవది ఏంటంటే సరి అయినటువంటి డైటరీ హ్యాబిట్స్ పాటించకపోవడం. ముఖ్యంగా ఫ్యాట్ తీసుకోవట్లేదు. చాలామంది మీకు తెలుసు కదా, ఫ్యాట్ తింటున్నామండి, కాదండి, ఫ్యాట్ తినట్లేదు, ఆ ఫ్యా అది ఫ్యాట్ కాదు. యాక్చువల్గా ఆరోగ్యకరమైనటువంటి ఫ్యాట్ మరియు మిగతా న్యూట్రియంట్స్ లేనటువంటి హై ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకుంటున్నారు అందరూ. అంటే ఏదైనా ఒక పిజ్జా తీసుకోండి, ఇంకేదైనా తీసుకుంటే అందులో maximum ninety nine percentage of pizza ఉందనుకోండి, అదంతా హై ప్రాసెస్డ్, అందులో విటమిన్స్, మినరల్స్ ఏమీ లేవు అనమాట. పొట్ట నిండుతుంది, ఎనర్జీ వస్తుంది. Energy is the different and minerals and vitamins లేకపోవడం. సో అది హై గ్లూకోజ్ కాబట్టి మనకి ఎనర్జీ ఉంటుంది. కానీ ఇది మెయిన్. ఇంకా చాలా హెయిర్ ఫాల్కు రీజన్స్ ఏంటి మా ఆయుర్వేదంలో అయితే పిత్తం పెరగడం. పిత్తం అంటే ఫైర్ పెరగడం, అంటే వేడి పెరగడం. వేడి అంటే మీకు మళ్ళీ తెలుసు కదా. సో మసాలాలు తినడము, కారము, పచ్చళ్ళు, డ్రైడ్ వస్తువులు, అప్పడాలు, వడియాలు, పాపడాలు, ఇలా అంటే బాగా క్రంచీగా కరకరలాడేటువంటి ఆహారాలు కారంతో కూడినవి తినడం కూడా ఈ వేడి పెంచడానికి అవకాశం ఉంది. అంటే మాడు మీద వేడి.
ఇక ఇంకొక సబ్జెక్ట్ ఉందండి, స్నానం చేసే పద్ధతి. అది కూడా కొంచెం చర్చిద్దాం. చాలామంది వెనకట షవర్లు లేవండి మన దేశంలో. చాలా థౌజండ్స్ ఇయర్స్ కిందనే చాలా హై టెక్నాలజీ ఉన్నటువంటి గుళ్ళను మనం చూస్తాం. ఎన్నో గుళ్ళు ఉన్నాయి, రామప్ప గుడి, వెయ్యి స్తంభాల గుడి, ఇవన్నీ మనం చూసాం కదా. అట్లాంటి గుడులు థౌజండ్ ఇయర్స్ కిందనే స్కల్ప్చర్ చేశారు, కార్వింగ్ చేశారు కదా. ఎక్కడ కూడా బాత్రూములలో షవర్ స్నానాల గురించి లేదు చూడండి. యాక్చువల్గా షవర్గా స్నానం చేయడం అనేది పర్ఫెక్ట్ కాదు. ఎందుకంటే కాళ్ళ నుంచి తడుపుకుంటూ బాడీ యాక్సెప్ట్ చేయాలన్నమాట స్నానాన్ని. ఎలా? సపోజ్ స్నానం చేసేటప్పుడు ఒకప్పుడు పద్ధతి ఏంటి, కాళ్ళు చెంబులతోటి ఫస్ట్ కాళ్ళ మీద పోస్తారు, అంటే మడమలు, తర్వాత యాంకిల్స్, తర్వాత నీస్ అండ్ థైస్ అండ్ నడుము, పొట్ట, భుజము స్నానం ఇలా స్టార్ట్ చేసేది అందరు సహజంగా. తర్వాత తల స్నానం చేసేది. అంటే బాడీ కూల్ అయినాక మెదడు గుర్తుపడుతుంది అనమాట, ఓహో ఇతను స్నానం చేస్తున్నాడు అని టెంపరేచర్ ఫ్లక్చుయేషన్ కాకుండా చూస్తుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు డైరెక్ట్ మనం బాత్రూంలో పోయి ఇప్పుడున్న తరం ఏం చేస్తుంది, షవర్ ఆన్ చేస్తున్నారు. ఎప్పుడైతే తల నుంచి స్నానం చేస్తాం కదా, టెంపరేచర్ డైరెక్ట్ ఫ్లక్చుయేషన్ అవుతుంది. అప్పటిదాకా ఒక హీట్ మెయింటైన్ అవుతుంది కదా, డైరెక్ట్గా నీళ్లు పడేసరికి టెంపరేచర్ వేరియేషన్ వస్తుంది. మీరు చూడండి, ఏదైనా గ్లాస్ గ్లాస్ ఏదైనా బాగా వేడిని తట్టుకుంటుంది, కానీ టెంపరేచర్ వేరియేషన్ను గ్లాస్ తట్టుకోదు. ఎనీ గ్లాస్ మీరు బాగా వేడి చేసినటువంటి ఒక గాజు గ్లాస్ మీద ఒక చిన్న చిన్న చల్లటి నీళ్ళని ఇట్లా చిలకరేయండి, దెబ్బకు పగిలిపోద్ది. అంటే ఎందుకు పగిలింది అది అంటే ఆ టెంపరేచర్ యొక్క వ్యత్యా వ్యత్యాసము ఆ ఏరియా తీసుకోదు కాబట్టి పగిలిపోయింది, సంకోచ వ్యాకోచాలు. అలాగే మాడు మీద ఉన్నటువంటి టెంపరేచరును కంట్రోల్ ఒకటేసారి సడన్గా చల్లగా చేసినాం అనుకోండి, ఆ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్ వల్ల హెయిర్ ఫాల్ కావడానికి అవకాశం ఉంది. ఇదంతా ఫిజిక్స్. సో ఇలా మనం టెంపరేచర్ మెయింటెనెన్స్ని ఎలా చేయాలి, అదే వేడిని స్లోగా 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 కింది నుంచి కనుక మనము స్నానం చేస్తే అప్పుడు మీరు బాడీ అంతా నానిన తర్వాత మీరు షవర్ మెయింటైన్ చేసుకోవచ్చు. సో షవర్ అలా చేయాలి. సో ఇదండి. సో మనము ఇప్పుడు మరి హెయిర్ ఫాల్ను మరి ఇలా చేస్తే తగ్గుతుంది అనడానికి ఇంకో రీజన్ టెంపరేచర్ మెయింటెనెన్స్ స్ప్రెడ్డింగ్ కావాలి. అంటే ఇప్పుడు ఏదైనా మీరు ఇంజన్లో చూడండి, రేడియేటర్ ఉంటుంది, అంటే సర్క్యులేషన్ ఉంటుంది, ఏసీలో కూడా రేడియేషన్ ఉంటుంది, రేడియేటర్ అంటాం. అట్లాగే దీన్ని కూడా టెంపరేచర్ మెయింటెనెన్స్ కావడానికి మనకు భారతదేశంలో ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాల నుంచి కొబ్బరి నూనె పెట్టడం మనకు అలవాటు. అంతకుముందు ఆముదం పెట్టేది, ఆముదం కూడా అలవాటు ఉంది, కానీ కొబ్బరి నూనె చాలా శ్రేష్టంగా చాలామంది పెట్టేది. ఇప్పుడు నూనె పెట్టట్లేదు. సో దయచేసి నూనెను కనుక మాడుకు అప్లై చేసి దాన్ని కనుక రెగ్యులర్ కనుక మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఇది తర్వాత మీకు అందరికి తెలుసు కలర్డ్ ఫుడ్స్, చాలా కలర్డ్ అంటే న్యాచురల్ కలర్ ఫుడ్ అంటే అల్ల నేరేడు కావచ్చు, క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, ఈ మధ్యలో ఎర్ర క్యాబేజీ వచ్చింది, ఎర్ర గాజర్ గడ్డ, ఇట్లా కలర్గా ఉన్నటువంటి ఏదైనా ఆహారాన్ని రెగ్యులర్ కనుక తీసుకుంటే అందులో జింక్, సెలీనియం, మాలిబ్డినం, ఇవి సెలీనియము, జింక్ ఇవి హెయిర్ను బాగా తయారు చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఇది ఇలా వెంట్రుక నల్లగా ఉండడానికి, నా వెంట్రుకలు అంటే లేవనుకో, నల్లగా ఉన్నాయి ఉండడానికి కాపర్ అండ్ జింక్, సెలీనియం కావాలండి. అది తగ్గితే మనకు వైట్ హెయిర్స్ వస్తాయి. ఏజ్లో అది అబ్జర్వ్ చేసేటువంటి శక్తి ఉండదు కాబట్టి వైట్ హెయిర్స్ రావడం సహజం. సో ఇదండి. సో నెక్స్ట్ ఇదే హెయిర్ ఫాలికల్స్ను, హెయిర్ను మనం మెయింటైన్ చేయడం ఎలా అనే దాని మీద నెక్స్ట్ ఎపిసోడ్ చేస్తాను. అప్పటిదాకా హరే కృష్ణ.